అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా జీవిత సత్యాలు అనే భాగాల్లో ఇది వరకు కొన్ని వీడియోలు చేశాము. తదుపరి వీడియోలో నమ్మకం అనే దానిపైన మీకందరికీ కొంచెము అర్థమయ్యే విధంగా చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, శత్రువే కాదు, నమ్మిన వారు కూడా హాని చేయవచ్చు. నమ్మకం మనిషి జీవితంలో అతి శక్తివంతమైనటువంటి భావన. ఉదాహరణకు గొర్రె ఎప్పుడూ నక్కను చూసి భయపడుతూనే ఉంటుంది. ఎందుకంటే గొర్రె యొక్క సహజ శత్రువు నక్క. కానీ చివరికి దానిని చంపేది మాత్రము నక్క కాదు, దాన్ని కాపాడి రక్షించేటువంటి కాపరే. అంటే గొర్రె తన యొక్క కాపరి పైన, పశువుల కాపరి, గొర్రె గొర్రెల కాపరి పైన ఎంతో నమ్మకాన్ని కలిగి ఉంటుంది. ఆ నమ్మకమే గొర్రెను చనిపోయేటట్లుగాను చేయగలుగుతుంది. అంటే నమ్మిన వారి చేతిలోనే మోసపోవడం అనేది సహజంగా జరుగుతూనే ఉంటుంది, మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఈ గొర్రె నక్క, గొర్రెల కాపరి ఇది కథ కాదు, చాలా లోతైనటువంటి జీవిత రహస్యము. మనకు హాని ఎప్పుడూ ప్రత్యక్షంగా కనిపించే శత్రువుల నుంచే వస్తుందని అనుకుంటారు. కానీ చాలాసార్లు మనకు ముప్పు తెచ్చేది మనం అత్యంత నమ్మకంతో నమ్మినటువంటి వ్యక్తుల వల్లే మనకు హాని కలుగుతుంది, లేదా ముప్పు కలుగుతుంది, లేదా ఆపద కలుగుతుంది అంటే అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే శత్రువులకు మన బలహీనతలను బయట నుంచి అంచనా వేస్తారు. కానీ మన సన్నిహితులు లేదా మన మిత్రులు, మన బంధువులు మన బలహీనతలను లోపల నుంచి పూర్తిగా తెలుసుకుంటారు. లోపల నుంచి అంటే మనం వాళ్ళతో మనస్ఫూర్తిగా మనకు సంబంధించిన విషయాలను పంచుకుంటాం కాబట్టి అవన్నిటినీ ఆధారంగా చేసుకొని మన బలహీనతలుగా గుర్తించి మనల్ని మోసం చేయడానికి వారు సిద్ధపడతారు.
నిజంగా చెప్పాలి అంటే మోసం చేసే వ్యక్తి ఎప్పుడూ కూడా అపరిచితుడు కాదు. బాగా సన్నిహితుడు, పరిచిత పరిచితమైనటువంటి వ్యక్తులే మనల్ని మోసం చేస్తారు. ఎందుకంటే వారినే మనము ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. మోసం చేసే వ్యక్తి మన ఫోన్ కాంటాక్ట్ లిస్టులోనూ, మన ఇంట్లోనూ, మన మనసుకు దగ్గరగాను, మనతో పనిచేసేవాడు, మన చుట్టుపక్కల ఉన్నవాడు, మనకు మనకు దగ్గరగా ఉన్నవాడు, అది రక్త సంబంధికులు కావచ్చు, మన శ్రేయోభిలాషులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, మనకు దగ్గరలో ఉన్నవారే మనల్ని మోసం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మిత్రులారా, ఆ ప్రమాదాన్ని గుర్తించండి. నీలో ఉన్నటువంటి అన్ని రకాల బాధలను కానీ, సంతోషాలను కానీ, నీ బలం బలహీనతలను కానీ వారితో పంచుకోకూడదు పంచుకోకూడదు. అలా పంచుకున్న మరుక్షణమే మీ బలహీనతలన్నీ వారికి తెలిసిపోయి మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశాలు మనకు మనంగానే కల్పించడం అవుతుంది. ఇది సైకాలజీ ప్రకారము అనగా మానవుడు ప్రమాదాన్ని బయట గుర్తించడంలో జాగ్రత్తగా ఉంటాడు, కానీ అంతర్గత ప్రమాదాన్ని అంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల ద్వారా వచ్చే ప్రమాదాన్ని అంచనా వేయడంలో కానీ గుర్తించడంలో కానీ విఫలమవుతాడు. దీన్ని యాజ్ పర్ సైకాలజీ ప్రకారము ట్రస్ట్ బ్లైండ్ స్పాట్ అంటారు. మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఉంది. నమ్మకాన్ని ఇవ్వండి, కానీ పరీక్షించకుండా కాదు. అంటే అవతల వ్యక్ వ్యక్తులను మీరు బాగా పరీక్షించగలగాలి. వాళ్ళ యొక్క అలవాట్లను కావచ్చు, వాళ్ళు చేసేటువంటి పనులు కావచ్చు, వాటి యొక్క మానసిక మనిషి యొక్క స్వభావాన్ని మీరు బాగా పరీక్షించగలగాలి. అప్పుడే మీరు నమ్మకాన్ని పొందగలుగుతారు. ప్రేమించండి, కానీ ఆలోచనలను వదలకుండా కాదు. దగ్గర చేయండి, కానీ అతిగా ఆధారపడకుండా వ్యక్తులను గౌరవించండి, కానీ వారి ఉద్దేశాలను గమనించండి. ఒక మనిషి యొక్క ఉద్దేశాలను, ఆలోచనలను ఎప్పుడైతే మీరు అర్థం చేసుకోగలుగుతారో వారు ఎలాంటి వ్యక్తులు అని మీరు నమ్మవచ్చు. నమ్మకం అనేది ఒక వరం, కానీ గుడ్డిగా ఎవరిని నమ్మవద్దు. అదే నమ్మకము మనకు శిక్షగా మారవచ్చు. మన జీవితాన్ని కాపాడేది భయం కాదు, అవగాహన, అప్రమత్తత, సమతుల్యంతో కూడిన నమ్మకం మాత్రమే. మిత్రులారా, పై చెప్పినటువంటి వివరణ నమ్మకం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నమ్మకాన్ని విలువనిచ్చి నమ్మండి. మనుషులందరినీ గుడ్డిగా నమ్మద్దండి. జీవితంలో నమ్మకాన్ని కోల్పోకండి. నమ్మకం ద్వారా మోసపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ యొక్క Raju Homeo Talks ఛానల్ గురించి తెలియజెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో జీవితానికి పనికొచ్చేటువంటి ఎన్నో విషయాలు మరియు ఆరోగ్యానికి పనికి వచ్చేటువంటి ఎన్నో విషయాలు మరియు హోమియోపతి వైద్యం గురించి ఎన్నో విషయాలు మీకందరికీ తెలియజెప్పే అవకాశము నేను ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ దగ్గర అవుతున్నాను. మిత్రులారా, మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే, ఆదరింపబడే కళాధరరాజు, సీనియర్ హోమియోపతి వైద్యుడు, సీనియర్ సైకాలజిస్టు, గుంతకల్లు.